గురుగారు, చాలామంది kalabhairava sadhana చేసేవాళ్ళు ఒంటి మీద వస్త్రం ధరించకూడదు, అలానే చెయ్యాలి అంటున్నారు. ఇందులో ఎంతవరకు యథార్థం?
హండ్రెడ్ పర్సెంట్ అది ఖచ్చితమండి.
ఓకే,
యథార్థమే ఇది. అసలు సాధకుడు అనేటువంటి వాడు ఈశ్వరుడు అనుగ్రహం. పుట్టిన పుట్టేటప్పుడు బట్ట కట్టలేదు, పోయేటప్పుడు బట్ట పట్టుకుని పోవు. సాధకుడికి ఫస్ట్ మీరు ఇదేనే కాదు, అఘోర సాధనలో కానీ ఖాళీ సాధనలో కానీ దీనికి వెళ్ళిన వెంటనే మిమ్మల్ని కూర్చోబెట్టి ఇవ్వరు. ముందు నీకు సిగ్గు, లజ్జ, ఆకలి ఈ మూడింటిని తెగించడం రావాలి. బంధం, భవబంధాలు, భార్య, పిల్లలు, ధనము, ఈ ఎనిమిదిటిని తెగించాలి. కామం, క్రోధం, మదం ఇటువంటివి వదిలేయాలి. వదిలేయాలంటే ఎలా వదులుతారు అంటే కొన్ని రోజులు కూడా తిప్పుకుంటారు. చదువుతున్న పిల్లవాడి దగ్గర మీ పిల్లాన్ని స్నేహం చేయించారనుకోండి, వాడు కూడా ఏంటి, ఒరే నువ్వు నువ్వు నాతో నాతో పాటు కాస్త చదువురా, ఇది చదువు, ఇది ఈ క్వశ్చన్ వస్తుంది ఎగ్జామ్ అని చెప్తారుగా. అలాగా మనం ఈ సాధకులు కూడా తిరుగుతున్నప్పుడు ఏం చేస్తామంటే మొట్టమొదటిగా చిన్న చిన్నగా పనులు చెప్తారు. అంటే జ్వరం వచ్చిందనుకోండి, గబగబా హాస్పిటల్ తీసుకెళ్ళరు, భస్మం రాస్తారు, విభూతి రాస్తారు, ఈశ్వర ధ్యానం చేసి కూర్చో అంటారు. వన్ నాట్ టూ ఫీవర్ వచ్చినా అంతే. తర్వాత ఏం చేస్తారంటే బాగా చలిగా పెడుతున్నప్పుడు రెండింటికి లేపి నన్ను అన్న అని చెప్పి కాలువలోనూ సముద్రాల దగ్గర అక్కడ చల్లగాలి అలా వీస్తుంటే ఆ చెరువు గట్టులో కూర్చోబెట్టి జపం చేయను ఆయన అంటారు. అక్కడ కింద పాము వెళ్తుందా లేకపోతే కప్ప వస్తుందా వీటి గురించి ఆలోచించకూడదు. గురువు చెప్పాడు కూర్చోవాలి. వర్షాకాలంలో గచ్చిన వర్షం కుండపోతగా కురుస్తున్నప్పుడు అక్కడ కూర్చుని సాధన చేయబ్బాయి అంటారు. సముద్ర తీర సాధన పంపిస్తారు. సముద్ర తీరంలో కొంతమంది నెగిటివ్ ఎనర్జీని వదులుకోవడానికి కానీ ఇటువంటి కానీ సముద్ర సాధన సాధన పంపిస్తారు. ఇలా వెళ్తున్నప్పుడు ఏంటంటే చలి వేసేస్తుంది, ఈ టైంలో మా అమ్మ ఉంటే నాకు ఇది ఇచ్చేది, ఇవి ఆలోచించకూడదు. ఆ తర్వాత ఇప్పుడు చాలామంది యూట్యూబ్లో ఒక ముసలాయన అఘోర ఆయన ఈ మధ్య వస్తున్నారు కదా, ఒక ఆయన, అతను రిపోర్టరు.
రిపోర్టర్
ఆయన వెళ్ళి అఘోరగా ఎలా మారాడు అంటే అతని దగ్గర ఒక అతను నిలబడి ఒంటికాల మీద నిలబడి సాధన చేస్తున్నప్పుడు ఎవరో డబ్బులు వేశారు అక్కడ. తర్వాత లేచే దులుపు నిలిపాడు ఆయన, డబ్బులు ఒక్క రూపాయి ముట్టలేదు. అప్పుడు ఎందుకు ఇతను డబ్బులు ముట్టలేదు అని చెప్పి ఇతను అతనితో వెళ్ళి అతను అఘోర అయ్యాడు. అదే అతని హిస్టరీ, అతనే చెప్పాడు సొంతంగా. ఇలా సాధకుడికి ధనం మీద వ్యామోహం ఉండదు. ఆకలి వేస్తోంది అన్నప్పుడు అలా వెళ్ళి ఇలా చేయి చాచేటువంటి సత్తా ఉండాలి మనకి.
అర్థమైందండి? ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాచడం అంటే ఇక్కడ ఇక్కడ బాధ అనిపిస్తుంది, అది కూడా వదులుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే షర్ట్ తీవయ్యా అంటే కేవలం షర్ట్ ఒకటి వదిలేసి కింద లుంగీ కట్టుకుని తిప్పుతారు. ఆ తర్వాత కింద లుంగీని తీసేసి లంగోటిగా పెట్టుకోమంటారు.
ఓకే.
ఇలా కొన్ని సాధన చేసిన తర్వాత ఆ లంగోట తీసేసిన తర్వాత కూడా సిగ్గుపడకూడదు. సిగ్గుపడకుండా ఇంకా అలా తిరగడం అనేది అలవాటు చేసుకున్నాక అప్పుడు నువ్వు పరిపక్వత్వం చెందినట్టు లెక్క. అప్పుడు అఘోరాలు కానీ ఈ సాధకులు కానీ ఏంటంటే నువ్వు ఏం తింటున్నావు రుచి పచి ఉండకూడదు.
ఓకే.
చాగంటి కోటేశ్వర గారు ఒక కథా విధానం చెప్తారు. ఏమిటంటే సరస్వతి నందన స్వామివారు ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు ఆయన భోజనం చేస్తుంటే తోటకూర బాగుంది అబ్బాయి కూర అని చెప్పాడట. ఆ తర్వాత నుంచి ఆయన వారం రోజులు తోటకూర కూరే వండాడట. ఇంద్ర రోజు తోటకూరే వండుతున్నాము, ఏమిటంటే మీరు బాగా ఇష్టంగా తిన్నారు కదా బాగుందని అన్నారని నేను పది మందికి చెప్పానండి, అందరూ తీసుకొచ్చారు, ఏం చేయాలి అర్థంగా రోజు వండుతున్నానండి అన్నాడు. అంటే తోటకూరకి నువ్వు లొంగిపోతే ఇంకా నువ్వు జనాలకి కోరికలు వదులుకోమని ఎలా చెప్తావు అని చెప్పి ఆయన మూడు రోజులు భోజనం మాని ఆవు పేడని నాలిక రాసుకుని ఆ సమయంలో వెళ్ళిపోయి పడుకున్నాడు. తెలుసండి? అంటే ఒక కోరిక మనిషిని ఎంత ఇది చేస్తుంది అనే విషయం ఆయన తెలుసుకోవడం గొప్ప ఆయన అయ్యి మనందరికీ ఆదర్శమూర్తులయ్యి. అలా ఇందులో కూడా ఏంటంటే చివరికి మద్యం తాగు, మాంసం తిను, నీ ధ్యానం భైరవుడి మీద ఉండాలి. నువ్వు ఏ పని చెయ్యి, ఇప్పుడు మంచినీళ్ళు తాగుతున్నాను, ఈశ్వరుడు తాగమని చెప్పే తాగుతున్నాను, అలా ఉంటుందండి వాళ్ళతో. ఈ సాధన కూడా అంతే, తిన తినాలి తాగాలి, కానీ నీ మైండ్ మాత్రం అక్కడే ఉండాలి భగవంతుడి మీద. అందుకని బట్టలు వదిలి సాధన చేయండి. బట్టలు ఎప్పుడైతే మనం నిస్సిగ్గుగా వదిలేసామో ఇంకా మనకి ఏ ఇబ్బందులు కలగకుండా ఈశ్వరుడితో మన సమానం అంతే.
ఓకే.
అందుకొరకి మాత్రమే తప్ప సాధనలో ఖచ్చితంగా వదలకపోతే ఏమవుతుంది, ఎందుకు చేయలేరంటే ఇంకా నీకు అది ఉండిపోతుంది. ఇప్పుడు కాన్సన్ట్రేషన్ అక్కడ ఉండిపోద్ది, మనం చేయలేము.
ఓకే.
ఒక దోమ గీయం సౌండ్ చేస్తుంది అనుకోండి, నీకు ఇది డిస్టర్బెన్స్, దీ ఇది ఈ సౌండ్ పోతే కానీ నువ్వు జపం చేయవు. కానీ నువ్వు ఆ సౌండ్ వస్తున్నా నువ్వు జపం చేస్తున్నావు అంటే ఒక స్థాయికి వెళ్ళినట్టే. అందుకే మెడిటేషన్లో మీరు చాలామంది చూడండి, ఇప్పుడు కొత్తగా ఏమిటంటే మనకి యూరప్ కంట్రీస్లోను వీటిల్లోనూ కొన్ని చెట్ల మధ్యలో మనకి పంచకర్మ వ్యవస్థలు నడిపిస్తున్నారు. అంటే కూర్చున్న తర్వాత మనం మెడిటేషన్లో కూర్చోమని పక్కన ఒక గంట సౌండ్ చేస్తాం, తింగని సౌండ్ చేస్తున్నాం మన పక్కనే, మనం ఈ శబ్దాన్ని వినకూడదు, కాన్సన్ట్రేషన్ ఇక్కడ పెట్టుకోవాలి, ఇది నేర్పుతున్నారు. ఇదే మన సాధన. కాబట్టి మనం రాత్రులు సాధన చేస్తుంటాం, ఆ తీతురు పిట్టలు, నక్కల అరుపులు, కుక్కలు భౌభౌమండాలు, కుక్కలు సమ్మోహం చేస్తున్నప్పుడు అరుపులు, ఇటువంటివన్నీ కూడా మనం డిస్టర్బ్ చేస్తున్నాను, కూర్చోగలగాలి అనేటువంటిదే సాధన. ఇది kalabhairava sadhana ఖచ్చితంగా చేయాల్సి.